Hi friends, welcome to Vaarahi collections. ఈరోజు వచ్చేసిన కలెక్షన్ పంచలోహ బ్యూటిఫుల్ తాళి చైన్ అండి. మిక్సింగ్ చైన్ అండి, మిక్సింగ్ చైన్ అండి ఇది పంచలోహంలో. మనకి ఇప్పుడు ఇది పాలిష్ లేదు. పాలిష్ చేసి మీరు ఆర్డర్ చేసుకుంటే కనుక మేము పాలిష్ చేసి ఇస్తాము. పాలిష్ లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. వాడుతుంటే మనకి కలర్ వస్తూ ఉంటుంది ఈ తాళి చైన్. అసలు మీకు ఇప్పుడు ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్ నెక్ వరకు కావాలన్నా కూడా చేసిస్తాము. కొంతమంది లావు ఉంటారు కదా, కొంతమంది లావు ఉన్న వాళ్ళకి కూడా కొంచెం హైట్ ఇట్లా పొడుగు కావాలి చైన్స్ అన్నా కూడా మేము కస్టమైజ్ చేసి ఇస్తామండి. మీకు ఏ ఎక్కడ నెక్ కావాలా, ట్వంటీ ఫోర్ ఇంచెస్ కావాలా, కొంచెం హైట్ ఇంకా పొడుగు కావాలన్నా కూడా చేసిస్తాము. నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోండి. ఇవి తాళి చైన్, మిక్సీ చైన్ చైన్ చూసిన వాళ్ళైతే చాలామంది ఆర్డర్ ఇచ్చుకున్నారండి. ఎంత బాగుందో అది. ఇది ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నారు, నేను అదే వీడియో చేసి పెడుతున్నాను. చాలా బాగున్నాయి అసలు. మీరు ఇప్పుడు తాళి చైన్ డైలీ యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కలర్ పోయిందంటే కావాలంటే కనుక నేను మళ్ళీ పాలిష్ చేపిస్తాను. ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ వరకు గ్యారంటీ ఉంటుంది మీకు. ఇది వాడుతుంటే పాలిష్ వస్తూ ఉంటుంది. అది యాజ్ it is gold. మనం చాలా రోజులు యూజ్ చేశాక ఎలా ఉంటుందో గోల్డ్ అలాగే ఉంటుంది పంచలోహం. మనం వేడిని కూడా తగ్గిస్తుందండి, మన బాడీలో వేడిని. చాలామంది ప్రిపేర్ చేస్తున్నారు ఈ పంచలోహం ఐటమ్స్ కోసం. మన దగ్గర చ పంచలోహంలో రింగ్స్, తాళీ చైన్స్, నెక్ చైన్స్, బ్యాంగిల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మీ నేను పెట్టే వీడియోస్లో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి నాకు నా స్క్రీన్. బ్యూటిఫుల్ పగడం రింగ్ అండి, సిల్వర్, చాలా బాగుంది అసలు ఇది రింగ్. ఈ మేకింగ్లో ఉందండి రింగ్. మనకి వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. మీకు పగడమే కాదు, ఏ స్టోన్ కావాలంటే ఆ స్టోన్ స్టోన్ తోటి మేము చేపిస్తాము. దానికి స్టోన్కి వాల్యూ కాస్ట్ మాత్రం వేరే తీసుకుంటాము. మీకు ఏ స్టోన్ కావాలో నాకు వాట్సాప్ చేసి చెప్పండి, నేను అప్పుడు కాస్ట్ చెప్తాను. చాలా బాగున్నాయండి రింగ్స్ అయితే. సిల్వర్లో, పంచలోహంలో మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఐటెం కావాలో ఆ ఐటెం బుక్ ఐటెం బుక్ చేసుకోండి. Thank you for watching. ఇదండి రింగ్, చాలా బాగుంది అసలు ముత్యం రింగ్. ఒరిజినల్ కావాలన్నా కూడా ఒరిజినల్తో చేపిస్తాను. ఇందులో స్టోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఏ స్టోన్ కావాలంటే ఆ స్టోన్ తోటి మేము చేపిస్తాము. కాకపోతే స్టోన్ కాస్ట్ మాత్రం వేరే అవుతుంది. మీకు జాతక ప్రకారం ఏమైనా స్టోన్స్ ఏమైనా ఉంటే కనుక అవి నాకు చెప్తే కనుక అవి నేను తెప్పించి చేస్తాను, చేపిస్తాను. చాలా బాగుంటాయండి అసలు రింగ్స్. యాస్టీజ్గా గోల్డే, గోల్డ్కి మాత్రం తీసిపోదు, అంత బాగున్నాయి అసలు రింగ్స్.
మీకు కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. నాకు సైజుతో సైజుతో సహా ఫుల్ అడ్రస్తో సహా పెట్టాలండి. మళ్ళీ ఒకవేళ అడ్రస్ అవి సరిగ్గా పెట్టకపోతే కనుక మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అలాగే సైజులు కూడా, రింగ్ సైజు కూడా మీరు పెట్టాలి నాకు, రింగ్ సైజు తెలుసుకొని. మళ్ళీ మీకు వచ్చాక మళ్ళీ దాన్ని ఒకవేళ చిన్నగా అయినా పర్వాలేదు, మీకు చేసుకోవచ్చు. జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి మళ్ళీ కొంచెం పెద్దగా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఏం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చాలా బాగున్నాయి అసలు rings. Thank you for watching అండి.